మౌనం గురించి తెలుసుకుందాం. నీ కోపాన్ని సరియైన మాటల్లోకి మార్చలేకపోతే మౌనంగా ఉండు. బాగా కోపం వచ్చిన వేళ కూడా మౌనంగా ఉండు. నీ మాటలు ఎవరినైనా బాధించే పరిస్థితి ఉంటే మౌనంగా ఉండు. నీ మాటలు స్నేహాన్ని చెడగొట్టే పరిస్థితిలో ఉంటే మౌనంగా ఉండు. నీ మౌనం ఒక బంధాన్ని కాపాడగలిగితే మౌనంగా ఉండు. నీవు పూర్తి సంగతులు సారీ నీకు పూర్తి సంగతులు తెలియనప్పుడు మౌనంగా ఉండు. మాట్లాడడం కేవలం నీ స్వార్థం కోసం, గర్వాన్ని చూపించడానికైతే మౌనంగా ఉండు. నీ మాటలు ఎవరి ఎవరైనా నమ్మకాన్ని దెబ్బతీస్తే మౌనంగా ఉండు. ఆ విషయం మీద సరియైన అవగాహన లేనప్పుడు మౌనంగా ఉండు. ఎవరైనా వారి వ్యక్తిగత వ్యక్తిగత సమస్యలు లేదా బాధలు చెప్పుకుంటున్నప్పుడు మౌనంగా ఉండు. ఎప్పుడు మాట్లాడు మాట్లాడాలి అన్నదాని కన్నా ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకోవడం నిజమైన జ్ఞానం.